Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం స్వప్న స్ఖలనాన్ని అంటే నిద్రలోనే వీర్యం అనేది కొంతమంది పడిపోతూ ఉంటుంది. ఇలా నిద్రలో వీర్యం పడిపోవడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అయితే ఈ కారణాలు ఏంటి, దీన్ని ఎలా నివారించుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. సమస్య అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, ఈ మధ్యన రీసెంట్గా ఈ సమస్య స్టార్ట్ అయింది అని అనుకున్నప్పుడు ఫస్ట్ దీన్ని రావడానికి గల కారణాలు గుర్తించండి. అందులో మొదటి కారణం, చాలా మంది కూడా hasthaprayogam అనేది అధికంగా చేసి ఒకేసారి మానివేస్తారు, అది మంచిది కాదని చెప్పి. అలా అధికంగా చేసి మానివేసిన వాళ్ళలో ఈ సమస్య అధికంగా వస్తుంది. అలా ఒకేసారి మానివేయకూడదు. ఇకపోతే రెండో సమస్య, ఎక్కువగా ఫీలింగ్స్ అయ్యి లేదంటే రాత్రి పడుకునేటప్పుడు బ్లూ ఫిల్మ్స్ లాంటివి చూడడం కానీ, ఎవరైనా స్త్రీని ఊహించుకుంటూ పడుకోవడం వల్ల కానీ ఈ సమస్య వస్తుంది. లేదా కోరికలు బాగా కలిగినప్పుడు నిద్రలోనే ఎవరితో అయినా కానీ రొమాన్స్ లాంటివి చేస్తున్నట్టు కల వచ్చినా కూడా కొంతమందికి ఈ వీర్యం అనేది నిద్రలో పడిపోతుంది. ఈ సందర్భాల్లో ఈ సమస్యలు వస్తాయి. ఇది నరాల బలహీనత లాగా మనం భావించవచ్చు. ఇలాంటి సందర్భాల్లో గంధ కచోరాలు, గంధ కచోరాలు అనేది దాదాపుగా అన్ని రకాల చౌదాపొడి దుకాణాలు లభిస్తుంది. ఆ గంధ కచోరాలను తీసుకొని వచ్చి వాటిని దంచి పొడి చేసుకొని సమ మోతాదులో పటిక బెల్లాన్ని కూడా కలుపుకోండి దాంట్లోనే, ఓకేనా. ఒక పది యాభై గ్రాములు తెచ్చుకున్నారు అనుకోండి, యాభై గ్రాములు వంద గ్రాములు తెచ్చుకుంటే వంద గ్రాములు దాన్ని పొడి చేసుకొని అదే వంద గ్రాములతో పటిక బెల్లాన్ని కలుపుకొని రోజు ఒక అర చెంచా మోతాదులో లేదంటే పావు చెంచా స్టార్టింగ్ చేద్దాం. ఒక పావు చెంచా మోతాదులో ఒక చెంచాడు తేనెలో కలుపుకొని ఉదయం పూట తీసుకోండి అన్నం తిన్నాక. రాత్రి పూట కూడా ఒకసారి తీసుకోవచ్చు, ఓకేనా, అన్నం తిన్నాకనే. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే ఈ శుక్ర నష్టం అంటే ఈ స్వప్నస్ఖలనం అంటే నిద్రలో వీర్యం పడిపోవడం అది క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా. ఈ సందర్భాల్లో అంటే ఈ మందు ఈ పథ్యము పథ్యం అయితే చేయాల్సిందే. ఈ మందు వాడే సందర్భాల్లో నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానీ, పులుపు పదార్థాలు కానీ పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఇవి ఎలాంటి పరిస్థితుల్లో తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐదు రోజులు ఆరు రోజులు వాడారు, తర్వాత పులుపు కానీ నాన్ వెజ్ పొరపాటున తిన్నా ఇదంతా ఇప్పుడు చేసినంత వృధా అయిపోతుంది, ఓకేనా. కాబట్టి ఆ వారం నుంచి పది రోజులు మాత్రం చాలా జాగ్రత్తగా ఇది ఫాలో అవ్వండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ చిట్కా అనేది మీకు మంచి ఫలితాన్ని చూపిస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, నేను మళ్ళీ చెప్తున్నాను, సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చక్కని ప్రయోజనం చూపిస్తాయి. సమస్య తీవ్రంగా ఉంటే కనుక అది ఖచ్చితంగా ఫలితాన్ని ఎన్ని రోజులు చూపిస్తామని చెప్పలేము. అలాంటి సందర్భాల్లో మీరు అనుభవజ్ఞైన డాక్టర్ల దగ్గరనే వాళ్ళ పర్యవేక్షణలో మెడిసిన్స్ ను వాడుకుంటే ఇలాంటి సమస్యలు చాలా త్వరగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా క్యూర్ అవుతాయి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్కోర్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.